నమస్తే. ప్రస్తుతం మనం Serilingampally నియోజకవర్గంలోని హఫీజ్పేట్ డివిజన్ జనప్రియ నగర్ ఫేస్ వన్లో ఉన్నాం. మీరు నా వెనక చూస్తూ ఉన్నారు, మంచినీళ్ల బావి చాలా ఏళ్ల తర్వాత జనాలకు అందుబాటులోకి వచ్చేందుకు సిద్ధమైంది. హఫీజ్పేట్ డివిజన్కి సంబంధించి నిమ్మల ధాత్రీనాథ్ గౌడ్ అనే యువనాయకుడి సహకారంతో ఈ మంచినీళ్ల బావి కొన్ని ఏళ్ల తర్వాత జనాలకు అందుబాటులోకి వచ్చేందుకు సిద్ధమైంది. మీరు విజువల్స్లో చాలా క్లియర్గా చూడొచ్చు, అసలు ఎంత లోతులో ఈ మంచినీళ్ల బావి ఉందనేది మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఏదైతే ఈ మంచినీళ్ల బావి ఉందో ఈ హఫీజ్పేట్ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు ఒక యాభై అరవై ఏళ్ల క్రితం, వందేళ్ల క్రితం వరకు సాగు తాగునీటిని అందించిన అతిపెద్ద బావి, అతిపెద్ద కుంట అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఒక విషయాన్ని మీరు గమనించారో లేదో, ఇప్పటికీ ఈ మంచినీళ్ల బావి దగ్గర ఊట అనేది బయటకు వస్తూనే ఉంది. మీరు అక్కడ గనక గమనిస్తే ఊట ఏ రకంగా బయటకు వస్తుంది అనేది చూడొచ్చు. అంటే సహజ సిద్ధంగా నీళ్లు ఇప్పటికీ ఊరుతూ ఉన్నాయి. వందేళ్ళు అవుతూ ఉంది. వందేళ్ల చరిత్ర ఉన్న ఈ మంచినీళ్ల బావికి సంబంధించి నిరుపయోగంగా ఉన్నప్పటికీ నలభై యాభై ఏళ్ల నుంచి ఇప్పటికీ ఆ నీటి ఊట ఏ విధంగా బయటకు వస్తుంది అనేది చాలా స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. సరే, మంజీరా నీళ్లు జనాలకి, హైదరాబాద్ వాసులకు అందుబాటులోకి వచ్చిన సందర్భంగా కానివ్వండి, బోర్లు వేసుకోవటం వల్ల కానివ్వండి, ఇట్లాంటి బావులు కనుమరుగైపోయాయి. ఈ బావి నీటిని ఎవరూ ఉపయోగించకపోవటం వల్ల, ఎవరు ఈ బావుల దగ్గరికి రాకపోవటం వల్ల ఈ బావులు తమ సహజత్వాన్ని కోల్పోయి నిరాశతో ఎదురు చూస్తున్న ఈ సమయంలో మళ్ళీ బోర్లు వేసిన ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో పెద్దగా నీళ్లు పడని పరిస్థితుల్లో ఇట్లాంటి బావుల్ని కాపాడుకునేందుకు కాలనీ వాసులు ముందుకొచ్చారు. ఈ జనప్రియ ఫేస్ వన్కి సంబంధించిన కాలనీ వాసులు అడగటంతో ధాత్రీనాథ్ గౌడి సహకారంతో ఈ బావి అయితే ప్రస్తుతానికి అందుబాటులోకి వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న విజువల్ ఏదైతే ఉందో ఇది చాలా వరకు క్లీన్ చేసిన తర్వాత ఈరోజు మనం ఈ వీడియోను రికార్డ్ చేస్తూ ఉన్నాం. చెత్తా చెదారంతో నిండిపోయిన మంచినీళ్ల బావి ఇప్పుడిప్పుడే సహజ సిద్ధంగా తయారవుతూ ఉంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలే కానివ్వండి, తెలిసి తెలియక చెత్తా చెదారాలని ఈ బావిలో వేయటం వల్ల దుర్గంధం దుర్గంధంతో కూరుకుపోయిన ఈ బావి ఇప్పుడిప్పుడే కొంత ప్రాణం పోసుకుంటుంది అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. పెద్ద పెద్ద మెషినరీలను పెట్టి ఈ బావిని శుభ్రం చేసేందుకు తన సొంత డబ్బుల్ని ఖర్చు పెట్టి ధాత్రీనాథ్ గౌడ్ అనే ఒక వ్యక్తి ముందుకు రావటంతో ఈరోజు వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ మంచినీటి బావి, ఈ మంచినీటి సహజ కుంట మళ్ళీ బయటపడింది. సో ఇక్కడ కాలనీ వాసులు కూడా ఉన్నారు, వాళ్ళు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇట్లాంటి బావిని అందుబాటులోకి తేవటం వల్ల రాబోయే రోజుల్లో నీటి కొరత లేకుండా మాకు మంచి సహకారం అయిందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. జనాలతో మాట్లాడదాము. దీన్ని మునుముందు కాపాడుకోవాల్సిన బాధ్యత మాత్రం ఖచ్చితంగా కాలనీ వాసుల మీద ఉంది కాబట్టి అసలు దీని చరిత్ర ఏంటి అనేది వాళ్ళ మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు చాలా క్లియర్గా చెప్తూ ఉన్నారు. ఒకళ్ళిద్దరితో వృద్ధులతో మనం మాట్లాడినప్పుడు వాళ్ళు బయటికి రాలేకపోతూ ఉన్న సందర్భంలో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మనం పలకరించే ప్రయత్నం చేస్తాం. వాళ్ళు చాలా క్లియర్గా చెప్తూ ఉన్నారు, అరవై డెబ్బై ఏళ్ల క్రితం ఈ బావి మెట్ల గుండా దిగి కడవలతో బిందెలతో నీళ్లు తీసుకొని వెళ్ళి తాగేవాళ్ళము అని చెప్పి ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు తాగేవాళ్ళు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. సాగునీటి అవసరాల కోసం, పంటలు పండించడం కోసం కూడా ఈ మంచినీటి బావి ఉపయోగపడిందని వాళ్ళు చెప్తున్నారు. సరే వెళ్దాం, కాలనీ వాసులతో మాట్లాడిద్దాం, వాళ్ళు ఏమనుకుంటూ ఉన్నారు, రాబోయే రోజుల్లో దీన్ని ఏ విధంగా మనందరం కలిసి కాపాడుకోవాలి అనేది వాళ్ళతో మాట్లాడదాం, పదండి.
అందరికీ నమస్కారం. మాకు ఈ బావి మూలంగా మా బోర్లలో వాటర్ మంచిగా వస్తున్నది. ఎక్కడ ఇన్ని ఇన్ని సంవత్సరాలు కాలనీ కట్టి ముప్పై సంవత్సరాలు అయినా కూడా ఇప్పటి వరకు ఎక్కడ వాటర్ ప్రాబ్లం రాకుండా ఈ బావి మాకు బాగా సేవ్ చేస్తున్నది. అయితే ఇప్పుడు ఈ మధ్యలో బాగా చెత్తపడి జర మొత్తం నీళ్ళంతా పచ్చగా అయిపోయి గలీజ్ అయిపోయినందుకు ధాత్రి గారి సహకారంతో మొత్తం బావిని క్లీన్ చేపిస్తున్నాడు. చాలా ఆయనకైతే రుణపడి ఉంటాం మేము. మా కాలనీకి ముప్పై ఒక్క కెమెరాలు కూడా, సీసీ కెమెరాలు కూడా పెట్టిపించినాడు. అసలు ఫస్ట్ మాకు ఈ బావి మేము వాడకపోయినా కూడా ఫేజ్ టూ అపార్ట్మెంట్ వాళ్ళు వాడుకుంటారు. అయినా కూడా మేము దగ్గర ఉండి దాన్ని మొత్తం క్లీన్ చేయించడానికి ఇనిషియేట్ చేపిస్తున్నాం సార్తో మాట్లాడి. కాబట్టి ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అంటే చాలామంది చెప్తూ ఉన్నారు ఇందాక ఇక్కడికి వచ్చినప్పుడు పెద్దవాళ్ళు, ఒక అరవై డెబ్బై ఏళ్ల క్రితం, వందేళ్ల క్రితం సాగు తాగునీటి అవసరాలకు ఉపయోగించేవాళ్ళము ఈ నీళ్ళని అని చెప్పి, బిందెలు కడవలు తీసుకొని ఆ మెట్లు దిగి కిందకెళ్ళి నీళ్లు తోడుకొని వెళ్ళేవాళ్ళు అని చెప్పి వాళ్ళు చెప్తున్నమాట. విన్నారా అండి? ఎవరన్నా చెప్పారా మీతో?
ఇదంతా విలేజ్ అంతా ఇది తాగునీళ్ళకు మొత్తం విలేజ్ కోసం మొత్తం ఏ నీళ్ళు ఉంటుండే. మేము వచ్చి కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కింద కూడా నీళ్ళు వాడకటంగా ఉండే. పిల్లలు కూడా బావిలో ఈత కొడుతుండే, అన్నీ చేస్తుండే. ఆ తర్వాతనే కొంచెం నీళ్ళంతా గలీజ్ అయిపోయి చెట్ల ఆకులు పడి పడి కొంచెం వాడకం లేకుండా అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఈయన ఇనిషియేట్తో తీసుకొని మంచి చేస్తుంది కాబట్టి దాన్ని ఉపయోగంలోకి తీసుకొస్తున్నారు మొత్తానికి బావిని.
ఒక విషయాన్ని మనం గమనించాలి, ఇప్పటికీ నీళ్లు ఊరుతూనే ఉన్నాయి ఈ బావిలో. ధాత్రీనాథ్ గౌడ్ పెద్ద మనసుతో వయసులో చిన్నవాడైనా ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టాడని అనిపిస్తూ ఉంది.
అవునండి, అదైతే నిజము. ఈ ఈ బావి ఇంతవరకు ఎండిపోలేదండి. ఎంత సమ్మర్లో కూడా నైట్ అంతా మీరు నైట్ మోటార్ ఆన్ చేసి వెళ్ళిపోతే మార్నింగ్ వరకు పోస్తూనే ఉంటుంది. ఓన్లీ థింగ్ మధ్యలో డ్రైనేజీలో పైప్ కట్ అయిపోయి వాటర్ వాడకం తగ్గింది. సో లేదంటే జన ఫేస్ టూ వాళ్ళు మెజారిటీ ఆఫ్ the water ఇదే వాడుతున్నారు. మేము మేము ఇంత మేము వాటర్ వాడలే కానీ మాకు కూడా దీంతో చాలా సౌకర్యం ఏంటంటే మా బోర్ వాటర్లో ఫుల్ వాటర్ వస్తుంది. సో దాత్రి గారికి మేము దీనికి రుణపడి ఉంటాము. ధన్యవాదాలు.
సరే, కొంత చెత్త చెదారము, బీరు బాటిళ్ళు, రకరకాల వ్యర్థాలు కనిపిస్తూ ఉన్నాయి. మనం కూడా కాలనీ వాసులుగా స్వీయ నియంత్రణ పాటించాలి. ఇది ఒక సహజ సంపద.
దానికోసమే యాక్చువల్ మేము ఇప్పుడు ఫెన్సింగ్ అని చేయించామండి.
ఈ ఈ సహజ సంపదను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
కొంతమంది యూత్ పిల్లలు ఒక బ్యాగ్ నుంచి దుంకేసి వెనకకి వస్తే దాన్ని ఇప్పుడు మొత్తం ఫెన్సింగ్ చేయించాము. ఇప్పుడు రావట్లేదు ఎవరు. లాస్ట్ టూ ఇయర్స్కి వెళ్ళి అది మొత్తం కంట్రోల్ చేసుకున్నాము. ఇక్కడ బయట మీరు చూడండి, నోటీస్ కూడా పెట్టాము ఇక్కడ, ఎవరు రాగా ఇది ఓన్లీ జనప్రియ ప్రైవేట్ ప్రాపర్టీ అని, ఎవరు ఎంటర్ చేయకూడదని ఇప్పుడు అన్ని కండిషన్లు పెట్టాము. ఇప్పుడు ఎవరు రావట్లేదు. ఆ కంట్రోల్ చేసుకోగలిగాము ఇప్పుడు.
చాలా చక్కటి మంచినీళ్ళ బావి అందుబాటులోకి వచ్చిందన్న. ఎందుకంటే మీరు స్థానికులు, మీకే తెలుస్తుంది ఇది గతంలో ఎట్లా ఉండేది, మీ పెద్దవాళ్ళు మీకు చెప్పుంటారు.
అవునవును, దాదాపు మేము వచ్చి ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. అప్పటి నుంచి జనప్రియ ఫేజ్ వన్కు ఇక్కడ నుంచే వాటర్ వచ్చేది. మధ్యలో ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి చెత్త అంతా పేరుకుపోయి వాటర్ బంద్ అయింది. మధ్యలో కొంచెం పైప్ లైన్లు కూడా పగిలిపోయినాయి అన్నారు. ఇప్పుడైతే మళ్ళీ ఇప్పుడు దాత్రి గారు ఇనిషియేట్ తీసుకొని మళ్ళీ దీన్ని మొత్తం పూడిక అన్ని తీపిస్తున్నారు. మళ్ళీ అక్కడికి సప్లై కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం, బోరు అన్ని సప్లై చేసుకోవడానికి. దాత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఇట్లాంటి సహజ సంపదను కాపాడుకుంటే గ్రౌండ్ వాటర్ పుష్కలంగా ఉంటుంది. పక్కన చుట్టుపక్కల ప్రాంతాల్లో వాటర్ పడుతుంది బోర్లు వేసిన.
ఈ దీనిలో ఎంత పూడిక తీసినా కొద్దీ నీరు ఊరుతూ వస్తూనే ఉంది పైకి. అందుకోసం ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ వాటర్ కంటిన్యూ ఉంటుంది. ఎండాకాలమైనా ఏ కాలమైనా కానీ కంటిన్యూ వాటర్ ఉంటుంది అన్నట్టు. ఇంకా దీంతో అసలు ఈ కాలనీ వరకు ఏ ప్రాబ్లం లేదు, వాటర్ ప్రాబ్లం.
ఈ హఫీజ్పేట్ డివిజన్లో ప్రకృతి సహజ సిద్ధమైన బావులు చాలానే ఉన్నాయి. ఆ విషయం సామాన్య జనాలు ఎవరికీ తెలియదు. ఎవరైతే ఈ గ్రామంలో మొదటి నుంచి ఉంటూ ఉన్నారో, ఈ ప్రాంతంలో మొదటి నుంచి ఉంటున్నారో వాళ్ళకే తెలుసు. నేను ఇందాక మీకు మామిడి బావిని చూపించాను, తర్వాత మంచినీళ్ళ బావిని చూపించాను. ఇప్పుడు అంబేద్కర్ నగర్లో ఉన్న ఒక బావిని మీకు చూపిస్తున్నాను. సరే, విజువల్స్లో పెద్దగా కనపడకపోవచ్చు, ఎందుకంటే ఒక అద్భుతమైన బావి ఇది. ఆ బావి లోపల నీళ్లున్నాయి. నీళ్ల మీద చెత్త అంతా నిండిపోవటం వల్ల నీళ్లు కనిపించట్లేదు. ఒకప్పుడు ఇక్కడ ప్రాంత ప్రజలకి, చుట్టుపక్కల ప్రాంత ప్రజలకి తాగు సాగునీటి అవసరాలకు ఉపయోగపడిన ఈ బావి ఈరోజు కొన్ని సంవత్సరాలుగా నిరుపయోగంగా పడిపోవటంతో కొంత ఆందోళన చెందిన అంబేద్కర్ నగర్ వాసులు ఒక యువ నాయకుడు నిమ్మల ధాత్రీనాథ్ గౌడ్కి తెలియజేయటంతో ఆయన దీన్ని పూడిక తీసి జనాలకు అందుబాటులోకి తెస్తానని చెప్పి హామీ ఇచ్చారు. మనతో పాటు స్థానికులు ఉన్నారు, ఒక్కసారి పలకరించే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ముందుగా నమస్తే. ఈ హఫీజ్పేటలో కానివ్వండి, మాకు కూడా ఇవాళే తెలిసింది ఇంత మంచి బావులు ఉన్నాయా ఈ ప్రాంతంలో అని చెప్పి.
అప్పుడు మంచినీళ్ళు అన్నీ ఇవే, స్నానాలకు ఇవే, అన్నిటికీ ఇవే వాడుతుంటాం మేమైతే. నా పెళ్ళైన నుంచి ఇవే నీళ్ళు వాడినాం. మంచినీళ్ళకు, స్నానాలకు, బట్టలకు అన్నిటికీ ఇవే వాడినాం.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుందండి ఇట్లా వాడక? ఇది ఇది వాడక అంతా చెత్త చెదారంతో
ముప్పై సంవత్సరాలు అవుతుంది వాడక. అంతకుముందు వాడినాం, ఇప్పటి నుంచి తాగినాము, మంచిగా వాటర్ ఎత్తుకుపోయినాము, అన్నీ చేసినాం.
ఎట్లా ఎందుకు వచ్చింది ఆలోచన దీన్ని ఇప్పటికైనా బాగు చేసుకోవాలి అని చెప్పి మీరు దా ఆహా, అవును.
వస్తలేవు ఇక్కడ, ఏడ వాటర్ లేవు, బోర్లు లేవు, ఏం లేవు. ఇంకా ఇవేదాన్ని సాఫ్ చేయించుకుందామని చూస్తున్నాం.
ఎట్లా దాత్రీనాథ్కి చెప్పిన తర్వాత ఆయన స్పందించాడా? సానుకూలంగా చేపిస్తానని హామీ ఇచ్చారా?
చేపిస్తానన్నాడు, అందుకనే
ఇది కూడా మంచిగా అవ్వాలనే కోరుకుందాం మనందరం.
చేపియాలి. మాకు నీ వాటర్ అస్సలు లేవు. కావాలంటే మా ఇళ్ళల్లో కూడా చూచి చూడండి, అస్సలు లేవు, రావట్లేవు నీళ్ళు కూడా, సరిగ్గా ఇడవట్లేరు కూడా మంచినీళ్ళు. మాకు బోర్ కావాలి ఇక్కడ.
ఏంటి పెద్దమ్మ, ఒకప్పుడు వాడుకునే వాళ్ళ ఈ నీళ్లు?
ఆడుకుంటారు మేము నాయన. మేము ఇప్పుడు
ఎన్నాళ్ళు అవుతుంది ఇది వాడకంలో లేబట్టి?
ముప్పై ఏళ్ళు అయిపోయింది. మా ఆయన చచ్చి ముప్పై ఏళ్ళు అవుతుంది. అంతకుముందే ఆడుకున్నాం. ఉండదు, ఇబ్బంది ఉండదు. మళ్ళా పైపులు వేయాలి ఆడికి, పైపులు వేస్తే అంతా వాడుకుంటారు.
సరే, ఏం చేయాలన్నా ఫస్ట్ అయితే దీన్ని శుభ్రం చేయాలి, దీన్ని క్లీన్ చేయాల్సిన అవసరం ఉంది.
క్లియర్ చేస్తేనే మరి మంచిగా ఉంటుంది మనకు, ఇక అందరూ వాడుకుంటారు.
మీరు ఇక్కడైనా మీది ఈ నీళ్లు వాడినోళ్ళేనా మీరు ఇంతకుముందు?
నాయన తెల్ల టాగాలు వేసి ముందుకు ముందు మా చంద్రయ్య అయితే మా మగడైతే మంచిగా నీళ్ళు పట్టుకొచ్చి మబ్బులు మబ్బులు లేసు, తెల్లారక ముందే లేసు అన్నీ నింపుతుండే. ఊట వస్తుండే ఇక్కడ, ఊట బంద్ అయింది ఇప్పుడు. ఎట్లుందో ఏమో కానీ ఇప్పుడైతే తీసేయాలి నాయన, తీస్తే అందరికి మంచిగా ఉంటుంది.
ఆ కుర్రోడు ఎవరైతే మాట ఇచ్చాడో ఆ కుర్రోడు తెలుసా మీకు? చిన్న వయసే అతంది, దాత్రినాథ్.
మనార కొడుకు, మనార కొడుకు ఆయన తండ్రి తెలుసు, కొడుకు కూడా తెలుసు. మాకు కాన్పడు కాడ పైసలు ఇస్తాడు, పిల్లగాడే ఇస్తాడు.
సరే, ఇప్పుడు ఒకవేళ ఆయన బాగు చేయించిన తర్వాత దీన్ని శుభ్రంగా పెట్టుకోవాల్సిన బాధ్యత అయితే మళ్ళీ మీ అందరి మీదే ఉంటుంది. ఎందుకంటే ఆయన ఇక్కడ ఉండి చూడలేడు కదా.
ఇక అప్పుడు వేయనేము మేము, అప్పుడు ఎవరు కళ్ళ పడగానే ఊకోము. ఇక ఇప్పుడంటే పాడుపడదని ఊకున్నాము, ఇప్పుడు ఊకోము. ఇక సాఫ్ చేసినాక ఎట్లు కూడా మంచి నీళ్ళే వస్తలేవు, ఇవాళ రానే లేవు నీళ్ళు, చక్కగా నీళ్ళు రాలేవు, ఏం రాలేవు నాయన.
అసలు మాకు మంచినీళ్ళే సరిగ్గా రావట్లేవు. మంజీరా నీళ్ళే ఇస్తలేవు సరిగ్గా. ఏదైనా సాఫ్ చేపిస్తే మాకు మంచిగా అవుతుంది, అక్కడ అన్నిటికీ వస్తాయి.
మంచిగా.
ఇంత పెద్ద కాంక్రీట్ జంగిల్ అయిపోయింది ఈ ప్రాంతం అంతా. బోర్లు వేస్తున్నా కానీ నీళ్లు పడని పరిస్థితి. ఇట్లా సహజ సిద్ధంగా ఏర్పడిన బావుల్ని మనందరం కాపాడుకోవాలి. పాపం చిన్న వయసులో పెద్ద మనసుతో ముందుకొచ్చాడు Dhathreenath Goud. దీన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందండి మనందరం.
కంపల్సరీ అండి. ఆ యువనాయకుడికి ఫస్ట్గా ధన్యవాదాలు. ఆయన చెప్పడం, మేము ఈ సమస్య ఉందని చెప్పడంతో ఆయన స్పందించి రావడం, నేను వచ్చి చేయిస్తానని చెప్పడం, ఆయనకు నిజంగా ధన్యవాదాలు.
మంచిగా అయితే అందరు బాగుంటుందని ఉద్దేశం. అంతే ప్రజలకు మేలు చేస్తున్నారు కదా, అదే దాతనాలు మేలు చేస్తున్నారు కనుక బాగుంటుందని అనుకుంటున్నాను.
అసలు ఎన్ని ఫీట్లు ఉంటుంది బాబాయ్ ఇది? ఎన్ని ఫీట్లు ఉంటుంది?
ఇరవై ఐదు ఫీట్ల లోతు ఉంటుందండి. ఇరవై ఐదు ఫీట్ల లోతు నుంచి మేము అందరం వాడుకునే వాళ్ళం ఇక్కడే.
చేదబావి అన్ని గిరికలు పెట్టి చేదుకునే వాళ్ళము. ఇప్పుడు అది అందుబాటులో ప పనికి రాకుండా అయిపోయింది సంది అందరూ ఈ నల్లలకు ఉపయోగపడ్డాం, కానీ ఆ నల్లలు కూడా సరిగా ఉపయోగం వస్తలేవు అని అట్లా
ఎట్లా ఇప్పుడు అతను ముందుకొచ్చాడు, దాత్రినాథ్ అనే వ్యక్తి, ఆ అన్న ముందుకొచ్చాడు. మరి ఒకవేళ ఆయన బాగు చేపిస్తే దీంట్లో ఎవరు చెత్త చెదారం వేయకుండా మనమే చూసుకోవాలి మళ్ళీ.
మనమే చూసుకో ఇది అంతా చూసుకొని ఇది అటు ఇంతవరకు గోడ కట్టించేసి దీంట్లో పైన రేకేద్దాం మంచిగా వేసి మంచిగా వాడుకోవడానికి ఇది తీసుకోవాలి వారు. లేకపోతే ఎట్లా కులా ఉందంటే మళ్ళీ ఎప్పటి అవుతుంది అది.
అంటే ఇప్పుడు చెత్త పేరుకుపోయి కనిపిస్తూ ఉంది నాకు. ఒకవేళ ఆ చెత్తను తీస్తే నీళ్లు ఉంటాయా కింద, ఊరుతున్నాయా?
చెత్త పై నీళ్ళ పైననే ఉంది అది చెత్త.
ఓహో,
ఓ నీళ్ళ పైననే ఉంది. కావాలంటే సైడ్ల పంట నీళ్ళు కనిపిస్తున్నాయి కదా చూడండి.
అవునవును. సో ఒక మంచి కార్యక్రమమే, మరి దీన్ని కాపాడుకోండి. ఇప్పుడు ఆయన వస్తా అన్నారు, ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి చేపిస్తా అన్నాడు. అందరం కాపాడుకోవాలి దీన్ని.
సరేనండి, అంత అందరం ఒకే మాట మీద ఉండి స చేసుకుంటామండి.
రైట్, thank you అమ్మా, thank you. So ఇది ఓవరాల్గా హఫీజ్పేట్ డివిజన్లో చాలా బావులు ఉన్నాయి. నిజంగా ఈ రోజు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు కూడా అనిపిస్తుంది, అరే ఇంత మంచి బావులు, ఇంత పెద్ద పెద్ద బావులు, ఒకప్పుడు తాగు సాగునీటి అవసరాలకు ఉపయోగపడిన బావులు ఈ రోజు నిరుపయోగంగా ఇట్లా ఎందుకు పడున్నాయి అని చెప్పి కొంత బాధ అనిపిస్తుంది. ఆ బావుల్ని లేకపోతే ఆ ఏవైతే ఆ కుంటల్ని చూస్తే అవి కూడా కొన ఊపిరితో ఉన్నట్టుగా ఆర్తనాదాలు చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఆ విజువల్స్లో చూస్తే మనకు అర్థమవుతుంది. ఖచ్చితంగా నిమ్మల ధాత్రీనాథ్ గౌడ్ ఆధ్వర్యంలో మనం ఇందాక చూపించిన రెండు బావులు కానివ్వండి, ఇప్పుడు ఏదైతే ఈ చిన్న బావి ఉందో, ఇది పేరుకు చిన్న బావి అయినా ఈ బావిలో నీటిని ఉపయోగించుకొని ఒకప్పుడు తాగారు, వాళ్ళ అవసరాలకు ఉపయోగించుకున్న జనాలు కూడా మనతో మాట్లాడారు. ఖచ్చితంగా దీన్ని కాపాడుకునే బాధ్యత మా అందరి మీద ఉంది. ఈ పనులన్నీ చేసి పెడుతున్న దాత్రీనాథ్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు. మొత్తం నీట్గా అయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఈ బావులు ఎట్లా ఉన్నాయి, ఈ బావులు ఏ రకంగా ఉపయోగపడుతున్నాయి అనేది నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, Serilingampally నియోజకవర్గం నుంచి.